అందరికీ నమస్కారం అండి. 2024వ సంవత్సరంలో ఏప్రిల్ నెలలో వచ్చే పండుగలు, ముఖ్యమైన రోజుల గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ 1 సోమవారం శీతల సప్తమి. ఈ రోజుని ఏప్రిల్ ఫుల్ జరుపుకుంటారండి. ఏప్రిల్ 5 శుక్రవారం మతత్రయ ఏకాదశి. ఈ రోజున అన్నమాచార్య వర్ధంతండి. అలాగే ఈ రోజున బాబు జగ్జీవన్ రామ్ జయంతి కూడా ఈ రోజేనండి. ఏప్రిల్ 6 శనివారం శని త్రయోదశి. ఏప్రిల్ 7 ఆదివారం మాస శివరాత్రి. ఏప్రిల్ 8 సోమవారం సోమవారం వ్రతం. అలాగే ఈ రోజున అమావాస్య. ఏప్రిల్ 9 మంగళవారం తెలుగు సంవత్సరాది ఉగాది పండుగ. శ్రీ క్రోధినామ సంవత్సరం చాంద్రమాన సంవత్సరాది. అలాగే ఈ రోజున తైల అభ్యంగన స్నానం. అలాగే ఈ రోజున కసాపురం ఆంజనేయ స్వామి రథోత్సవం. ఏప్రిల్ 10 బుధవారం చంద్రోదయము. ఏప్రిల్ 11 గురువారం రంజాన్ పండుగ. అలాగే ఈ రోజున మత్స్య జయంతి. ఏప్రిల్ 13 శనివారం శ్రీ పంచమి లేదా లక్ష్మీ పంచమి. ఈ రోజున అశ్విని కార్తె రాత్రి 11:22కు ప్రవేశిస్తుంది. అలాగే ఈ రోజున మేష సంక్రమణం జరుగుతుంది రాత్రి 11:22కు. ఏప్రిల్ 14 ఆదివారం అంబేద్కర్ జయంతి. అలాగే ఈ రోజున తమిళ సంవత్సరాది, సౌరవత్సరాది. అలాగే ఈ రోజున జగద్గురు శృంగేరి భారతీ తీర్థ మహాస్వామి జన్మదినము. ఏప్రిల్ 15 సోమవారం సూర్య పూజ. ఏప్రిల్ 16 మంగళవారం అశోకాష్టమి. ఏప్రిల్ 17 బుధవారం శ్రీరామనవమి. ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి వారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. ఏప్రిల్ 18 గురువారం యమధర్మరాజ దశమి. ఏప్రిల్ 19 శుక్రవారం సర్వ ఏకాదశి, డోలా గౌరీ వ్రతం. ఏప్రిల్ 21 ఆదివారం మహావీర్ జయంతి. అలాగే ఈ రోజు నుండి తిరుమల శ్రీవారి వసంతోత్సవం ప్రారంభమవుతుంది. అలాగే ఈ రోజున అనంగ త్రయోదశి. ఏప్రిల్ 22 సోమవారం ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి వారి కళ్యాణోత్సవం. అలాగే ఈ రోజున శివపూజ. ఏప్రిల్ 23 మంగళవారం తిరుమల శ్రీవారి వసంతోత్సవాలు ముగుస్తాయండి ఈ రోజుతో. అలాగే ఈ రోజున చైత్ర పూర్ణిమ. అలాగే ఈ రోజున ఇంద్రపూజ, దవన పూజ. ఏప్రిల్ 24 బుధవారం శ్రీ సత్యసాయిబాబా వారి వర్ధంతి. ఏప్రిల్ 27 శనివారం భరణి కార్తె పగలు 3:20కు ప్రారంభమవుతుంది. అలాగే ఈ రోజున సంకష్టహర చతుర్థి. ఏప్రిల్ 30 మంగళవారం శ్రీశ్రీ జయంతి. తెలుసుకున్నారు కదండి 2024వ సంవత్సరంలో ఏప్రిల్ నెలలో వచ్చే పండుగలు, ముఖ్యమైన రోజుల గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.